మారుతున్న కాలానికి అనుగుణంగా రైతన్నలు వ్యవసాయ అనుబంధ రంగాల వైపు అడుగులేస్తున్నారు. పంటల సాగులో పెట్టుబడులు పెరగడం, గిట్టుబాటు ధరలు దక్కకపోవడంతో జీవాలు, చేపలు, పట్టుపురుగు పెంపకానికి ఆసక్తి చూపుతున్నారు. ఏడాది పొడవునా ఆదాయం వచ్చే అవకాశం ఉండటంతో యువకులు సైతం చేస్తున్న ఉద్యోగాలను వీడి ఈ రంగం వైపు కదులుతున్నారు. సిద్దిపేట జిల్లాకు చెందిన ప్రవీణ్ తనకున్న పొలంలో మల్బరీ తోటలను సాగు చేస్తూ పట్టుపురుగుల పెంపకాన్ని చేపడుతూ తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. మరి ఈ యువ రైతుకు సిరులు కురిపిస్తున్న పట్టుపురుగుల పెంపకంపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపురం గ్రామం ఇప్పుడు మల్బరీ సాగుకు పెట్టింది పేరుగా మారుతోంది. ఇక్కడి రైతులు మల్బరీ తోటల పెంపకం చేపడుతూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను తక్కువ సమయంలోనే పొందుతున్నారు. ఇదే కోవలోకి వస్తాడు యువ రైతు ప్రవీణ్. ఈ రైతు తనకున్న నాలుగు ఎకరాలలో మల్బరీ తోట సాగు చేస్తూ పట్టు పురుగుల పెంపకం చేస్తున్నాడు. రెండు ఎకరాల్లో మల్బరీ తోటలను సాగు చేస్తూ సంవత్సరానికి పది పంటలు తీస్తున్నాడు ప్రవీణ్. మూడు నెలలకు ఒకసారి పట్టు ఉత్పత్తిని సాధిస్తున్నాడు. తద్వారా ఎకరానికి మూడు నెలలకు గాను యాభై నుంచి అరవై వేల వరకు ఆదాయం లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
నేను పట్టు సాగు చేస్తున్న సంవత్సరం అవుతుంది ఇప్పుడు చేయబట్టి. ఇప్పుడు ఎనిమిదో క్రాపు నడుస్తుంది. ఇది అన్ని పంటల కంటే ఇది బాగుంటుంది. కొంచెం రిస్క్ తోటి పని చేయాలి. పని అంటే బాగా ఏముండదు. ఒక ఆరు సిక్స్ డేస్ సెవెన్ డేస్ కొంచెం వర్క్ ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి చేసుకోవచ్చు. వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ దాకా చే చేయగలుగుతాం. దీనికి కొంచెం పెట్టుబడి అంటే ముందుగాల షెడ్డుకు కొంచెం పెట్టుబడి ఉంటుంది. కొంచెం మల్బరీ అందులో ఎరువులు మనం సేంద్రియ పద్ధతిలో కొంచెం ఎరువులు ఎక్కువ పోసుకొని కొంచెం మందు వేసుకుంటే ఆకు మంచిగా వస్తుంది. ఆకు ఆకు మంచిగా ఉంటే క్రాపు మంచిగా వస్తుంది. ఇది అన్ని పంటల కంటే ఇది మంచిగా ఉంది.
వరి సాగు చేసినా ఎకరానికి పదివేలు కూడా మిగలటం లేదని, వరి కన్నా పది రెట్లు పట్టు సాగే మేలని చెబుతున్నాడు. ఉద్యాన sericulture అధికారుల సహకారం, ప్రోత్సాహకాలతోనే పట్టు పురుగుల పెంపకంలో రాణిస్తున్నానంటున్నాడు ప్రవీణ్.
ఇప్పుడు మనం ఎకరం వరేసినా పదివేలు మిగిలి, ఇది ఒక ఎకరం తోట ఉంటే ఒక యాభై వేలు వస్తాయి. ఒక నెల పదిహేను రోజులు, నెల రోజులు ఇరవై మూడు రోజులకే క్రాప్ అయిపోతుంది. కాకపోతే మనం ఆకు ఎరువుడు నెల పదిహేను రోజులు, ఇది ఒక ఇరవై మూడు రోజులు, అంటే ఇది ఒక నెల రెండు నెలల పదిహేను రోజులు మూడు నెలల లోపల మనకు ఒక యాభై వేలు నుండి అరవై వేలు దాకా వస్తాయి ఒక ఎకరానికి మినిమం. ఇక బాగా ఒక నాలుగు వందలు రేటు ఉంటే ఇక మనం బాగా ఆశపడవలసిన అవసరం లేదు. ఏ పంటకు ఏ పంట చూసినా ఈ దీన్ని వెనుకనే వరి కంటే ఒక పది వాళ్ళు నయం. ఇది అది ఒక పదివేలు వస్తాయి, ఇది ఒక లక్ష రూపాయలు వస్తాయి అన్నట్టుగా లెక్క.
ఇది ఇది పెట్టుకుంటే కొత్త రైతులకు కూడా బాగుంటుంది. కాకపోతే మంచిగా టైం మెయింటైన్ చేయాలి, టైంకు ఆకేసుకోవాలి, టైంకు టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి.
మల్బరీ సాగు పట్టుపురుగుల పెంపకంలో సిద్దిపేట జిల్లా ప్రథమ స్థానంలో ఉందని జిల్లా ఉద్యానాధికారులు తెలిపారు. రైతులు నూతన పద్ధతులను అవలంబిస్తూ అధిక లాభాలు గడిస్తున్నారన్నారు.
సిద్దిపేట జిల్లాలో రాష్ట్రంలో మల్బరీ సాగు ప్రథమ స్థానంలో ఉంది. ఈ సంవత్సరం వరకు సిద్దిపేట జిల్లాలో నాలుగు వందల ఎనభై ఐదు ఎకరాలలో సాగు చేస్తున్నారు. మల్బరీ బాహువార్షిక వార్షిక పంట, అంటే ఒకసారి నాటితే పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది. గతంలో మల్బరీ పెంచే రైతులకు ఏంటంటే పని ఎక్కువ ఉండేది, శ్రమ ఎక్కువ ఉండేది. ఆకులు చిన్న చిన్న ఆకులు గిల్లి వేయడము అదంతా ఉండేది. ఇప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతం బయోవోల్టిన్ అనే రకం రావడం వలన ఆకులు గిల్ల గిల్లి వేయాల్సిన అవసరం లేదు. కొమ్మల్నే కట్ చేసి మార్నింగ్ ఈవినింగ్ ఉదయము సాయంత్రం రెండుసార్లు పురుగులకు ఫీడ్ ఇస్తే సరిపోతుంది. తర్వాత ఒక్కసారి గుడ్డు పెట్టిన తర్వాత ముప్పై రోజులలో మార్కెట్కి వచ్చేస్తుంది. మొక్క నాటిన తర్వాత ఆరో నెల నుంచి పంట మొదలవుతుంది. అప్పటి లోపల మనం షెడ్ గిన్నె కట్టుకొని ఉంటే ఆరు నెలల నుంచి మనం మంచిగా మెయింటైన్ చేసుకొని స్ప్రింక్లర్స్ డ్రిప్ పెట్టుకొని పశువుల ఎరువు వేసుకుంటే ఈ పంట పదహైదు నుంచి ఇరవై సంవత్సరాల వరకు మెయింటైన్ చేయొచ్చు. మంచి నీటి వసతి ఉండి డ్రైనేజ్ మంచిగా ఉండే పొలాల్లో బాగా పండుతుంది ఇది పంట. మన రాష్ట్రంలో సిద్దిపేట జిల్లాలో దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. యాక్చువల్గా దేశ యావరేజ్ వచ్చేసి అరవై ఐదు కేజీలు, అంటే వంద డిసీజ్ ఫ్రీ లేయింగ్స్ పెడితే రైతుకు అరవై ఐదు కేజీలు వస్తుంది మన జాతీయ సర సగటు దిగుబడి. అదే సిద్దిపేట జిల్లాలో వంద నుంచి నూట పది కేజీల వరకు వస్తూ ఉంది రైతు యొక్క శ్రద్ధ శ్రమ బట్టి. అంటే ఒక వంద కే వంద గుడ్లు పెడితే రైతుకు నూట పది కేజీలు అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఒక కేజీకి ఉంది. అంటే వంద కేజీలు వస్తే రైతుకు యావరేజ్గా యాభై వేల రూపాయలు ఒక నెలలో రెండు ఎకరాలు ఉంటే సంవత్సరానికి పది పంటలు తీయచ్చు. అంటే ప్రతి పంటకు రెండు ఎకరాలు ఉంటే గిన రెండు వందల గుడ్లు వరకు పెట్టచ్చు రైతు. అంటే ఒక లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది. దీంట్లో ఒకవేళ రైతుకు ఒక పదహైదు వేలు ఇరవై వేలు ఖర్చు పోయినా ఎనభై వేలు డెబ్బై ఐదు వేలు నుంచి ఎనభై వేల వరకు ప్రతి నెల బ్యాంక్లో అకౌంట్లో పడుతుంది. ఇది ప్రభుత్వం వారే కొంటారు. దీని మార్కెట్ మనకు జనగాంలో మరియు సికింద్రాబాద్ తిరుమలగిరిలో పట్టు పరిశ్రమ శాఖ వారే కొంటారు, ప్రభుత్వం వారే కొంటారు. ఇది ఆర్గనైజ్డ్ మార్కెట్. దీనికి దీంట్లో దళాల వ్యవస్థ కూడా ఏమీ ఉండదు. కాబట్టి రైతులు ప్రత్యామ్నాయ పంటగా మల్బరీ సాగు చేసుకుంటే చిన్న సన్నకారు రైతులకు శ్రద్ధతో శ్రమతో భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి పనిచేసే వారికి ఇది చాలా మంచి పంట. ప్రతి నెల ఇప్పుడు అన్ఎంప్లాయిడ్ నిరుద్యోగ యువతులు ఉన్నారు. రెండు ఎకరాల భూమి ఉండి వాళ్ళకి బోర్వెల్ గిన ఉంటే గిన కరెంట్ కనెక్షన్ ఉండి బోర్వెల్ ఉండి ఎర్ర పొలాలు ఎర్ర పొలాలు గిన ఉంటే గినంగా మంచి దిగుబడి వస్తుంది, ఆకు బాగా నాణ్యత వస్తుంది. దీనికి ప్రతి పంటకు పశువుల ఎరువు వేసుకుంటే కూడా గుడ్డు యొక్క క్వాలిటీ బాగా వస్తుంది, రేటు కూడా బాగా అందుతుంది రైతుకు. పట్టు సాగు రైతులు రైతులు చేపట్టడం వలన ఇతర వ్యవసాయ పంటలతో కంపేర్ చేసుకుంటే ఈ పంట యొక్క లాభం ఏంటంటే ఇవి అడవి పందులు కానీ, కోతుల బెడద కానీ, వర్ అధిక వర్షాలు కానీ, వడగండ్ల వానకు కానీ ఏ దానికి కూడా నష్టం వాటి వాటిల్లదు. ఎందుకంటే ఇది పంట ఆ గుడ్లను మనం షెడ్లో రే పెంచుతాం కాబట్టి. అదే అదేవిధంగా వ్యవసాయ పంటలకైతే రైతులకు మ్యాక్సిమం అంటే యా ఎకరాకి యాభై వేల కంటే మిగులుదల ఉండదు. అదే కింద ఈ పంట వేసుకోవడం వలన రెండు ఎకరాలు వేసుకున్న రైతుకు ఎనిమిది లక్షల రూపాయలు సంవత్సరానికి మిగులుతుంది. ఏ ఏ రకంగా అంటే నెలకు ఎనభై వేలు లెక్క పది నెలలు పది క్రాపులు వేసుకుంటున్నాను నేను, పది క్రాపులకు కానీ ఎనిమిది లక్షల రూపాయలు మిగులుతుంది.
తక్కువ పెట్టుబడితో పట్టుపురుగుల పెంపకాన్ని చేపట్టి అనతి కాలంలోనే అధిక రాబడిని పొందుతూ సిద్దిపేట జిల్లా రైతులు ఆర్థిక అభివృద్ధిని సాధిస్తున్నారు. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.